అంతర్జాతీయ మహిళా దినోత్సవంను పురస్కరించుకుని ఆదివారం సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో సింగరేణి సేవా సమితి శిక్షకులు మెంబర్స్ తోటి సింగరేణి సేవా సమితి భవన్లో RG1 సేవా అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా అధ్యక్షురాలు మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవంను పురస్కరించుకుని సింగరేణి మహిళా ఉద్యోగస్తులకు, గృహిణులకు, మహిళలకు వివిధ ఆటల పోటీలు గోదావరి ఖని GM colony ground Godavari కళా ప్రాంగణం నందు ఈ నెల 4న సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు నిర్వహించబడునని తెలియజేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని 7న గురువారం ఉదయం 10 గంటలకు గోదావరి ఖని సింగరేణి సేవా సమితి భవన్లో ఉత్తమ మహిళలకు సన్మానం, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలలో గెలుపొందిన మహిళలకు బహుమతులు ప్రదానం ఉంటుందని తెలిపారు.
ఈరోజు మనం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సందర్భంగా ఈరోజు అందరం మనం సమావేశమయ్యాం. సేవా ఫ్యాకల్టీస్ అందరూ మనము మన సింగరేణి సంస్థ నిర్వహించే అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను జరుపుకుందాము. దానికి మన సంస్థ ద్వారా మన వాళ్ళు ఏర్పాటు చేసిన ఫోర్త్ రోజు మధ్యాహ్నం 3 గంటలకి మన స్థానిక గోదావరి ప్రాంగణం GM colony గ్రౌండ్లో గేమ్స్ నిర్వహించుకుందాము. అందరూ మంచిగా మీ మీ స్టూడెంట్స్ అందరినీ తీసుకొని వచ్చి అందులో మన దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ రమ్మని చెప్పండి. అందరూ ఉత్సాహంగా పాల్గొనేలా చూడండి. అందరం మంచిగా మనకు మన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మహిళల కోసం ఒక్క రోజును కేటాయించి మన మహిళలందరం జరుపుకునే విధంగా మనకు యుఎన్ఏ నిర్వహించడం జరుగుతుంది. దాన్ని మన అందరం మహిళలందరం ఉత్సాహంగా పాల్గొందాం. ఇది ఈ సంవత్సరం జరుపుకునే అంతర్జాతీయ మహిళా దినోత్సవం 108వ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. అందరూ పాల్గొనాలి. మహిళా దినోత్సవాన్ని మనము 4వ తారీఖు ఫోర్త్ రోజు మండే ఈవినింగ్ సోమవారం సాయంత్రము గ్రౌండ్లో మన GM colony గ్రౌండ్లో గేమ్స్ అన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మనం 7వ తారీఖు మార్నింగ్ 10 గంటలకు మన సింగరేణి సేవా భవన్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. అందరికీ ఆ రోజు విన్ అయిన వాళ్ళందరికీ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ చెప్పండి.
ఈ కార్యక్రమంలోని సేవా కోఆర్డినేటర్ ఆఫీసర్ బంగారు సారంగిపాణి, కోఆర్డినేటర్లు మేడి తిరుపతి, నగునూరి రవికుమార్, సేవా శిక్షకులు పాల్గొన్నారు. బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.